పురుషః సహస్రాక్ష సహస్రపాత్ భూమి విశ్వస్య ఏవేదిగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామతస్వస్తేజానః యదన్నేనాధిరోదతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాసుశ్చ భూర్యः పాదోశ్చ విశ్వా భూతాని సంయోరావృణీమహే. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంతి గాతువేజం తన్నో అస్తు ద్విపదే సంయదస్పతే త్రిపాదోర్ధ్వాముదైత్పురుషः పాదోస్తేహ భయన్ ముఖం కమస్యకో బాహో కావో రూపాదా ఉచ్యతే బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహుయద్వైద్యः పద్భ్యాగం సూర్యో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రస్య విశిష్టధీరः నామాని కృత్వా అభివదో యదాతే దాతా ప్రియం చంద్రాప్రభాసాం ఇరుతాకులంతీం ప్రియం లోకే జగదిత్తాం తానాం తాం పద్మనీం
గోవిందా, భారతీ ముఖ్య ప్రాణాంతర్గత గోవిందా, జయ బోలో శ్రీ సీతా.
ఓం తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి దేవేభ్యో నమః. వేదోక్తమంత్ర పుష్పం సువర్ణ పుష్పం దివ్య పుష్పం సమర్పయామి. శతకోటి ఆత్మకృష్ణ నమస్కారాన్ని. యాని కాంత పాపాని జన్మ.
ఆ శుక్షువాలకి ఇప్పుడు దండం పెట్టుకోండి. ఆ శుక్షువాలు లేకపోతే ఈ హోమం ప్రక్రియ మొదలు కాదు. అర్థమైందా? జోబుల్లో నుంచి డబ్బులు తీయండి. రూపాయో, రెండు రూపాయలు, పది రూపాయలు, వెయ్యి రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు. యథాశక్తి బ్రాహ్మణ సుముఖేన శుక్షుదాన తుభ్యమహం కరిష్యే. చెప్పండి, అహం శుక్షువ దాన తుభ్యమహం కరిష్యే. ఇక్కడ మీరేం చెప్పకండి, కరిష్ కురుష్వా. కూర్చోండి, ఆయన దండం పెట్టుకోండి, ఆయన కాళ్ళకి దండం పెట్టండి. ఆయన కాళ్ళకి దండం పెట్టి, స్వామి నేను ఈరోజు బ్రహ్మస్థానంలో మీరు కూర్చొని అవస్థని మీరు నా హవనాన్ని మీరు ముందరికి తీసుకెళ్ళండి అని చెప్పి ఆయన దండం పెట్టండి.
హోమం అయిపోయినాక వేయండి.
రెండు అక్షంతలు తీసుకోండి, రెండు అక్షంతలు తీసుకోండి. ఆ బ్రాహ్మణ చేతి అదేంటి బ్రాహ్మణ చేతిలో పెట్టండి రెండు అక్షంతలు. రెండు అక్షంతలు ఆయన కాళ్ళకి వేయండి. ఇప్పుడు ఆయన ఆశీర్వదిస్తాడు. శతమానం భవతి ఆయుష్ేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్ఠతి సిద్ధిరస్తు. చాలమ్మా, వెళ్ళి మీరు కూర్చోండి. ఇచ్చేసేయండి, కూర్చో. హోమం చేస్తే పనులు తొందరగా ఎందుకు అవుతాయి? పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఏదన్నా ఆటంకం కానీ వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది కానీ కలిగితే వెంటనే హోమం చేస్తారు. హోమం చేస్తే వాళ్ళ పనులు అయిపోతాయి. ఎందుకు అవుతాయి? మిగతా చేస్తే ఎందుకు అవ్వవు? ఎందుకు అవ్వవు అంటే మీకు ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. మనకి ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క డ్యూటీలు ఉంటాయన్నమాట. విఘ్నేశ్వరుడికి విఘ్నాలకి అధిపతి అన్నమాట. విఘ్నేశ్వరుడు విఘ్నాలకి ఎటువంటి విఘ్నాలు ఉన్నా కూడా ఆయన తలుచుకుంటే ఆ విఘ్నాలు తీసేస్తారు, ఆయన డ్యూటీ అది. లక్ష్మీదేవి డబ్బు, సరస్వతీదేవి చదువు, విన్నారా, బ్రహ్మ జ్ఞానం, అలా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క డ్యూటీలు ఉంటాయి. మనకి ఇక్కడ ఉన్నది ఏంటి అంటే, మీరు చాలా చోట్ల గుళ్ళల్లో చూస్తూ ఉంటారు, మేము స్వాహాకారాలు చెప్తూ స్వాహా స్వాహా అంటూ అందులో మేము ఆజ్యం పోసుకుంటాం, మిగతా వాళ్ళందరూ ద్రవ్యాలు వేస్తూ ఉంటారు. అసలు స్వాహ అంటే ఎవరు? స్వాహ అంటే ఎవరు అంటే అగ్నిదేవుడి భార్య పేరు స్వాహాదేవి. అగ్నిదేవుడి భార్య పేరు స్వాహాదేవి. అగ్ని అంటే చాలా స్వచ్ఛమైనది అనమాట. అగ్ని కన్నా స్వచ్ఛమైనది ఈ ప్రపంచంలో వేరేది ఏదీ లేదు. కాబట్టే సీతమ్మ వారు అగ్ని అగ్నికి ప్రవేశం చేసిందనమాట. ఎందుకు అంటే అగ్ని అంత స్వచ్ఛమైనది అనమాట. అంత స్వచ్ఛమైన భార్య పేరు స్వాహాదేవి. స్వాహాదేవి యొక్క ఒక డ్యూటీ ఉందన్నమాట. ఆవిడ డ్యూటీ ఏంటి అంటే, ఆవిడ పోస్ట్ మెన్ లాగా, ఆవిడ పోస్ట్ ఉమెన్. ఏం చేస్తుందంటే మనం ఇచ్చే ద్రవ్యాలన్నీ తీసుకొని మనం ఎవరికైతే ఇవ్వాలనుకున్నామో వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తుందంటే, పోస్ట్ మ్యాన్కి మనం ఉత్తరం ఇస్తే పోస్ట్ మ్యాన్ మనకి ఎక్కడ ఇవ్వాలో అక్కడికి ఎట్లా ఇస్తాడో ఆవిడ డ్యూటీ ఏంటంటే అది. ఇప్పుడు నేను రోజు నైవేద్యం పెడుతున్నా, భగవంతుడు తిన్నాడో తినలేదో నాకు తెలియదు. ఆయన నైవేద్యం పెట్టి బయటికి తీసుకొచ్చి తలుపులు వేస్తాను, నైవేద్యం పెడతాను, హారతిస్తాను, బయటికి తీసుకొచ్చి మీకు పెడతాను, మీరు నేను అందరూ అది ప్రసాదంగా భావించి తింటున్నాం. విన్నారా? ఆయన తిన్నాడా తినలేదా నీకు తెలియదు, నాకు తెలియదు. కానీ ఇక్కడ ఈ హోమం ద్వారా మనం చేసిన ప్రతి ద్రవ్యము కూడా స్వామి ఆ సుదర్శనమూర్తి తింటాడు. ఎలా చెప్తావు నువ్వు అని నన్ను అడిగితే నేను చెప్తా. ఆ స్వాహాదేవి ఏం చేస్తుంది అంటే ఆ సుదర్శనమూర్తిని చంటి పిల్లాన్ని చేసుకుంటుంది. అర్థమైందా? చంటి పిల్లాన్ని చేసుకొని ఆవిడ తొడ మీద కూర్చోబెట్టుకొని ఆవిడ తొడ మీద కూర్చోబెట్టుకొని మనం ఇచ్చే ప్రతి ద్రవ్యము కూడా ఆయనకి నోట్లో తల్లిని మీ పిల్లలకి మీరు ఎట్ట పెట్టారు ఇది వరకు అలా పెడుతుందన్నమాట. ఒకవేళ సుదర్శనమూర్తి ఈయన మీదో ఆయన మీదో వాళ్ళ మీదో కోపంగా ఉండి నేను తిన్నన్నాడు అనుకో, బతిమలాడుతుంది, కథలు చెప్తుంది, భయపెడుతుంది. అవసరమైతే సుదర్శనమూర్తిని ఒక దెబ్బ కొట్టి మరీ తినిపిస్తుంది. అర్థమైందా? ఒక్కసారి కడుపు నిండిన తర్వాత ఎవడైనా సరే అన్నదాత సుఖీభవ అని అంటారు. అర్థమైందా? ఆ సుదర్శనమూర్తి కూడా సుఖీభవ అని ఒక్కసారి ఆయన అంటే చాలు, మనం వేసింది తిని సుఖీభవ అని ఆయన నోటితో ఒక్కసారి అంటే చాలు, మన జన్మ ధన్యం, మన వచ్చే ఏడు తరాల ధన్యం, పోయిన ఏడు తరాల ధన్యం. విన్నారా? కాబట్టి ఆవిడ ఖచ్చితంగా మీరు పెట్టిన ప్రతి పదార్థము కూడా నేను స్వాహ అనంగానే ఆ అగ్నిలో నుంచి ఆవిడ స్వాహ అనంగానే ఎవరినైనా నన్ను పిలిచింది అని రెండు చేతులు వేస్తుందన్నమాట. రెండు చేతులు జాపంగానే మీరు వేసే అక్కడ మీకు ఇక్కడ దద్దోజనం ఉంది, అది కదంబం అంటారు.
కదంబం చాలా చాలా ప్రీతి అనమాట స్వామివారికి. కదంబం నేను దగ్గర నుండి చేయించా, పరవాన్నం చేయించా, విన్నారా? అన్నవరం ప్రసాదం చేయించా. ఇక్కడ ఇన్ని పదార్థాలు ఉన్నాయి. ఇక్కడ వివిధ రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి, విన్నారా? ఈ సుగంధ ద్రవ్యాలు, ఆజ్యము, ఈ పదార్థాలు, అటుకులు, బెల్లము, ఇవన్నీ కూడా స్వామివారికి చాలా ఇష్టమైన పదార్థాలు అన్నమాట. ఆ ఇష్టమైన పదార్థాలు పెట్టంగానే స్వాహాదేవి ఇలా చేతి తీస్తుంది. చేయి తీసి వేయంగానే ఇది ఎవరికి ఇవ్వాలరా అని అడుగుతుంది. అప్పుడు నేను అంటా, ఓం శ్రీ సుదర్శనమూర్తియే ఇది అన్నమమా, లేదు గణపతి కనుక ఓం శ్రీ మహాగణాధిపతియే ఇది అన్నమమా అంటే నేను నువ్వు ఇచ్చిన ద్రవ్యాన్ని ఎవరికి తీసుకెళ్ళాలరా అని నన్ను అడుగుతుంది. మనమందరం ఏం చెప్పాలి? సుదర్శనమూర్తికి తీసుకెళ్ళు. సుదర్శనమూర్తి దగ్గరికి వెళ్ళిపోతుంది. స్వామి బలనా గోత్రం వాళ్ళు, బలనా గోత్రం వాళ్ళు, ఇక్కడ సుదర్శనం చేస్తున్నాను నువ్వు రా అని చెప్పుకుంటుంది. గౌరవంలో కూర్చోబెడుతుంది, ఆయన నోట్లో అన్నం పెడుతుంది. ఖచ్చితంగా స్వామి తింటాడు, ఈ రోజు మనల్ని కరుణిస్తాడు. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఏంటంటే జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతోటి ఈ మూడు వేళ్ళు మాత్రమే పనిచేయాలి. విన్నారా? ఈ మూడు వేళ్ళు మాత్రమే, ఈ మూడు వేళ్లతోటి మీరు ఏం చేయండి, ఒకటి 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 వెయ్యాలి. స్వాహ అన్నప్పుడే వెయ్యాలి. స్వాహాకారానికి ముందు వేసినా స్వాహాకారానికి తర్వాత వేసినా అది అగ్నిపాలవుతుంది తప్ప, నేలపాలవుతుంది తప్ప, బూడిద పాలవుతుంది తప్ప ఆయన దాకా చేరదు. విన్నారా? రెండోది, ఎవరైతే అన్నం పట్టుకుంటున్నారో, అన్నప్రసాదం ఎవరైతే పట్టుకుంటున్నారో వాళ్ళు ఒక మూలకి వెయ్యండి. అర్థమైందా? మధ్యలోకి వేస్తే హవనానికి ఇబ్బంది కలుగుతుంది, అగ్ని ప్రజ్వలంగా వెలగదు. దయచేసి అందరూ ఒక మూల ఇవ్వండి, ఆటోమేటిక్గా లాస్ట్కి వచ్చేసరికి అంతా కలిసిపోతుంది. విన్నారా? ఇప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉన్నాయా? అందుకనే హవనం చేస్తే స్వామి ఖచ్చితంగా తింటాడు, తిన్న తర్వాత మీకు మళ్ళీ దీవిస్తాడు. కాబట్టి ఇప్పుడు చాలా ధ్యాసతోటి భక్తితోటి నేను మొదలు పెడుతున్నాను. విన్నారా? కర్పూరం కర్పూరం తీసుకోండి.
కర్పూరం ఏమ్మా?
ఏదో ఇప్పుడు తీసుకొచ్చిన కర్పూరం అయితే
ఇదే ఇక్కడ ఇచ్చాను, ఇదే ఇచ్చాను ఇచ్చాను అదే ఇచ్చాను. కానీ
అదే ఇచ్చారా? లేవండి, నువ్వు ముందరికెళ్ళి కర్రలు తీసుకో. ఇస్తా.
నేను పెట్టేశాను.
రెండో రెండో రౌండ్ కొంచెం సేపు అవ్వగానే వాళ్ళని లేపుతా, మీరు వచ్చేసేయండి. అగ్గిపెట్టెతో కాదు, ఇదిగో తీసుకోండి, ఇది తీసుకోండి, ఇదిగో క్యాచ్, అది తీసుకోండి, అది వెలిగించి దాంట్లో పెట్టండి.
Right, okay.
ఓం అన్న పసుపు తాడు ఎక్కడ ఉంది తీసుకో. రెండు కలుపు రెండు కలుపు రెండు కలపండి రెండు కలపండి. ఓం తత్పురుషాయ విద్మహే, ఆయన చేయి పట్టుకోండి, ఆయన చేయి పట్టుకోండి. ఓం తత్పురుషాయ విద్మహే జ్వాలీలాయ చ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్ స్వాహ. ఓం శ్రీ అగ్నిదేవతాయై నమః. కూర్చోండి. అగ్నిదేవుడు వచ్చాడు, ఆయన నమస్కారం చేసుకోండి. ఆయన నమస్కారం చేసుకొని మేము ఇప్పుడు హోమం మొదలు పెట్టాము. హోమం పూర్తయ్యేంత వరకు ప్రజ్వలంగా అలా వెలుగుతూనే ఉండు స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి. ఓం అయ్యా నాలుగు సార్లు హవిస్సు వేయండి, ఆజ్యం వేయండి. అది కాదు, అది అది లోపల పెట్టకూడదు. ఇది లోపల పెట్టి అందులోకి వేసి మళ్ళా ఇది కుడి చేతిలోకి తీసుకొని వేయాలి. ఆహా, దాంతో దీంట్లోకి వేయండి నాలుగు సార్లు.
దాంతో దీంట్లో
ఏకం ద్వి త్రీణి చత్వారి పంచ షట సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ.
చత్వారి
ఇప్పుడు కుడి చేతిలో తీసుకున్నది అది అది కింద పెట్టేసేయండి. ఇప్పుడు అందులేండి. తత్పురుషాయ విద్మహే జ్వాలీలాయ చ ధీమహి తన్నో మళ్ళా అంటారు ఇంకో రెండు సార్లు. ఓం తన్నో అగ్ని ఓం శ్రీ అగ్నిదేవదేవతేభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. నీళ్లు కూర్చున్న నీళ్లు పాదయో పాద్యం హస్తయో అర్ఘ్యం ముఖే ఆచమనీయం పసుపు తీసుకో. ముఖే ఆచమనీయం శుద్ధోదక స్నానం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అయిపోయింది.
స్నానం ఆపోహ ఇష్టామయో భూస్థాన ఊర్ధ్వే దధాతనామ.